ధైర్యే సాహసే లక్ష్మి అని అంటారు కదా, దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి?
నిజానికి పింగళివారు మాటలలో మాంత్రికుడు అని చెప్పాలి. పాతాళ భైరవి అనే సినిమాలో ధైర్యే సాహసే లక్ష్మి, సాహసం చేయరా సింహక రాజకుమారి వరించునులే అంటూ చెబితే అందులో ఆ రాముడు దూకేస్తాడు, అనేక ప్రయత్నాలు జరుగుతాయి. ధైర్యం ఉంటే చాలు సాహసం చేయగలుగుతాం.
ఉమ్.
ధైర్యంతో చేసిన సాహసం వలన లక్ష్మి అనుగ్రహిస్తుంది. ఇది సంస్కృతంలో ఒక సూక్తి, ఒక సామెత. ధైర్యం ప్రధానం. ధనలక్ష్మి ఉంటుంది, పోతుంది. సంతాన లక్ష్మి ఉంటారు, వెళ్ళిపోతారు. అలాగే సంపద, పాడి పంటలు, ఆరోగ్యం ఏదైనా ఉండవచ్చు, ఇవన్నీ ఉంటాయి, పోతాయి. వీటన్నింటికంటే కూడా మించి ధైర్యం అనే లక్ష్మి మన వద్ద ఉంటే, ధైర్య లక్ష్మి, దాని చేత అన్నింటినీ మళ్ళీ మనం సంపాదించుకోగలుగుతాం, మళ్ళీ మనం పొందగలుగుతాం.
ఉమ్.
కనుక ఆ ధైర్యమే సాహసంగా జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళగలగాలి. ఏం జరిగినా ధైర్యాన్ని కోల్పోకూడదు. అధైర్యం మృత్యువు, ధైర్యం ఆరోగ్యం. కనుక ధైర్యం చేస్తే, ధైర్యంతో ముందుకు అడుగు వేస్తే పరాజయం ఎప్పుడూ రాదు. పరాజయంగా మనం భావించేది ఏదైనా కూడా పాఠంలాగా స్వీకరించే నేర్పు మనం పెంచుకోవాలి. ఓటమి పాలైతే ఇది నాకు ఓటమి కాదు, నేను నేర్చుకున్న కొత్త పాఠం.
ఉమ్.
జయం కలిగితే ఇది జయం మొదటిది కాదు, జయాల పరంపరలో మొదటిది మాత్రమే. ఇక పైన జయాల వరుస ఉంటుంది. ఎక్కడైనా పరాజయం కలిగితే ఇది పాఠంగా మార్చుకుంటున్నాను, ఇది కూడా నాకు జయమే. ఓటమి కూడా మనం జయంగా మార్చుకోగల నేర్పు మనలో సహజంగా పెంచేది ధైర్యం. కనుక ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు.
లక్ష్మి.